హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ పాలకూర రెసిపీ అనమాట. పాలకూరని ఎప్పుడు ఒకేలా కాకుండాను ఈ విధంగా కూడాను తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా పాలకూరను తీసుకుని నీట్గా క్లీన్ చేసుకుని బాగా కడిగి కట్ చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక స్పూను పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూను శనగపిండి వేసుకోవాలి. శనగపిండి కూడా కొంచెం ఫ్రై అయ్యాక ఒక స్పూను నువ్వులను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఫ్రై అయ్యాక వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న పాలకూరను కూడా వేసి కొంచెం సాల్ట్ వేసుకుని మగ్గనివ్వాలి. కొంచెం దగ్గరికి అవ్వాలి. ఈ విధంగా అంత దగ్గరికి అయ్యాక దీన్ని కూడాను ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో మరొక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నెయ్యిని కూడా చేసుకోవచ్చు, లేదంటే బటర్ను కూడా వేసుకోవచ్చు. అలాగే కొంచెం కసపసగా దంచిన ధనియాలు ఒక స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, ఒక పచ్చిమిర్చి చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టమాటాను కూడాను కట్ చేసి వేసుకోవాలి. అలాగే మన కర్రీకి సరిపడినంత సాల్ట్ని వేసుకొని మూత పెట్టి టమాటా అంతా కూడాను మగ్గనివ్వాలి. టమాటా అంతా కూడాను ఈ విధంగా మగ్గాక అలాగే పసుపు పావు స్పూను, ఒక స్పూను కారం వేసుకోవాలి. కారం వేసి అంతా ఒకసారి కలుపుకున్న తర్వాతను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు ఇవి కూడాను పౌడర్లా తయారు చేసుకుని ఈ పొడిని కూడాను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక మన గ్రేవీ కోసం తగినన్ని నీరుని వేసుకోవాలి. కొంచెం నీరునే వేసుకుంటే సరిపోతాయి. అంతా ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ విధంగా కొంచెం ఉడుకుతున్నప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకోవాలి. పాలకూరను వేసి అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ విధంగా అంత కూడా దగ్గరికి అయ్యి ఆయిల్ కూడా కొంచెం సపరేట్ అయ్యాక దీనికి పోపుని వేసుకోవాలి. పోపుని ఒక స్పూను ఆయిల్ వేసుకొని ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా కొంచెం వేసుకోవాలి. ఒక స్పూను నువ్వులు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని లాస్ట్లో కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసి అంతా ఒకసారి కలిపి ఈ కర్రీలో వేసుకోవాలి. ఈ విధంగా పాలకూరని తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే అన్నంతోనైనా రొటీతో తీసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండాను ఈ విధంగా కూడాను ట్రై చేస్తే బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.